అంతే sir. Sir almost two thousand years నుంచి బ్యాక్ నుంచి ఉంది sir. Sir step two thousand years sir. బీసీలో కాయిన్ కూడా ఉంది, చూపిస్తాను సార్. ఆర్ట్ డినామినేషన్స్ కనపడతాయి సార్. నైన్ బృహదీశ్వరాలయం ఉంది కదా సార్ తంజావూరు, అది కట్టి వెయ్యి సంవత్సరాలు అయిన సందర్భంలో ప్రింట్ చేసిన కాయిన్ సార్. ఇది సర్క్యులేషన్లోకి రాదు sir. This comes into circulation. Five rupee coin sir. అది సిల్వర్ కాయిన్ సార్. ఇట్లా డిఫరెంట్ డినామినేషన్స్ ఉంటాయి సార్. ఈ ఏమో ఒక స్కూల్ పిల్ల కలెక్ట్ చేసి ఫస్ట్ డే కలెక్ట్ సార్. అంటే ఒక సందర్భానికి క్రియేట్ చేసిన కాయిన్ సార్. ఈ ఆ స్కూల్ కిడ్ క్రియేట్ చేసింది. అతని పెన్సిల్ డ్రాయింగ్స్ అంటే యూజువల్గా మేము ఈ ప్రెజెంట్ చేసే వాళ్ళం కాదు, టాలెంట్ చూసిన తర్వాత ఇంప్రెస్ చేయాల్సి
చేశాం sir. First coin nineteen forty seven to till date coins ఉన్నాయి సార్ అన్నీ ఇక్కడ. From one one paisa to twenty rupee coins sir ఇవన్నీ కూడా
ఎట్లా అంటే మీరు ఇవన్నీ తీసుకొని పెట్టుకుంటారా?
కలెక్ట్ చేయటమే సార్. సార్ నెక్స్ట్ ఇది బిఫోర్ ఇండిపెండెన్స్ మనకి కింగ్డమ్స్ ఉన్నాయి కదా సార్, హైదరాబాద్ కింగ్డము, జైపూర్ కింగ్డమ్, కింగ్డమ్ ఇవన్నీ కూడా హ్యాండ్ మేడ్ కాయిన్స్ సార్.
ఓకే.
అందుకనే ఏ రెండు కాయిన్లు ఒక షేప్లో ఉండవండి, ఏ రెండు కాయిన్లు ఒక వెయిట్తో ఉండవు, ఒక డిజైన్తో ఉండవు సార్ ఇవి. That is the beauty of these coins అండి. ఈ ఇండిపెండెన్స్ వచ్చినప్పటి నుంచి మనకి రిలీజ్ అయినటువంటి one rupee note to two thousand rupee notes sir, complete set అండి ఇది.
ఇది మనం చూసాం.
సార్ ఇవి చూసి ఉంటారు సార్, మీ మీ జనరేషన్ ఇవి చూసి ఉంటారు సార్, ఈ అంతకుముందు ఇవి చూసి ఉంటారు సార్. సార్ ఇది బిగ్గెస్ట్ మనం డిమానిటైజేషన్ మనం చూసాం కదా సార్, ఫైవ్ హండ్రెడ్ థౌజండ్, దానికి ముందు డిమానిటైజ్ అయిన నోట్లు సార్ ఇవి. మనం మొన్న చూసింది థర్డ్ డిమానిటైజేషన్ అండి. అంతకుముందు ఫైవ్ ఇవన్నీ చూసి five thousand rupees ten thousand note కూడా ఉంది సార్ ఇండియాలో. అవి ఫస్ట్ డిమానిటైజ్డ్ నోట్లు అండి. నెక్స్ట్ ప్లాస్టిక్ సార్, పాలిమర్ నోట్లు అండి. India is also planning sir, next two ఇయర్స్లో పాలిమర్ నోట్లు వచ్చేస్తాయి సార్. ఇండియన్ నోట్స్ కూడా పాలిమర్ వస్తాయి సార్. ఈ బ్రిటిష్ ఇండియా కాయిన్స్ అండి. ఈ పిల్లలకి బండిల్స్ వరకే చూసుంటారు, రిజర్వ్ బ్యాంక్ నుంచి ఏ ఫార్ములా వస్తాయి అనేది చూపించడం కోసం ఈ చేశామండి. నెక్స్ట్ ఇవన్నీనండి world life world wide fund collect చేయటం. ప్రింట్ అయినప్పుడు ఇంత పెద్ద పేపర్ ప్రింట్ అవుతుంది కదా సార్, కట్ చేసి బయటకు వస్తాయి. కానీ ఏమో డిఫరెంట్ మెటల్స్తో తయారు చేసినటువంటి కాయిన్స్ ఇవన్నీనేమో world coins, two hundred countries coins అండి సార్. ఒక్క లింక్ ఈయనకి రీసెంట్గా లిమ్కా బుక్ ఆఫ్ రికార్డ్స్ కూడా వచ్చింది సార్ సార్కి.
ఎన్విరాన్మెంట్ మీద ఎన్విరాన్మెంట్ మీద థీమేటిక్ చేశానండి. వన్ ఫార్టీ ఫైవ్ కంట్రీస్ అండి.
నూట నలభై ఐదు దేశాలు.
అని, ఫర్ బెటర్ ఎన్విరాన్మెంట్ అని, సేవ్ అవర్ ఎర్త్ అని, బయో సేవ్ బయోడైవర్సిటీ అని క్యాప్షన్స్ ఉంటాయి.
వెంకటరాజు వెంకటరాజు గారు వైల్డ్ లైఫ్ మీద వివిధ దేశాల కాయిన్స్ అండి సార్ కలెక్ట్ చేసింది.
వైల్డ్ లైఫ్ మీద. కాయిన్ ఇవన్నీ కూడా. ఇదేమో మీకు వరల్డ్ వైల్డ్ లైఫ్ ఫండ్ ఉంది కదండి, అది ఫామ్ అయ్యి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అయిన సందర్భంగా ట్వంటీ ఫైవ్ నేషన్స్. అలాగే కరీబియన్ బర్డ్స్ మీద చేశారు కరీబియన్.
సార్ మన దేశంలో మన దేవుళ్ళ మీద బొమ్మలు ఎరిగా నా కాయిన్స్ ఎరిగాను సార్. వేరు వేరు వివిధ దేశాల్లో సాయిబాబా గారి బొమ్మతో. ఇది ఇదే కంట్రీదండి, పలావ్ ఐలాండ్స్.
పలావ్ ఐలాండ్స్. అలాగే ఇది కూడా కాయిన్ అండి, పెండెంట్ టైప్లో వేసింది. ఇది కూడా కాయిన్.
నోట్లు ప్రాపర్గా ప్రింట్ అయినాయి అందరి దగ్గర ఉంటాయి సార్, మిస్ప్రింట్లు సార్ ఇవన్నీ. ఇంకొకటి సార్, ఇక్కడ ఒక్క చోట సార్, ఇక్కడ ఒక్క చోట నార్మల్గా నోటుకు మధ్యలో స్టార్ ఉండదు సార్. ఈ స్టార్ ఏంటంటేనండి, నోటు తయారైన తర్వాత పాడైపోయింది అనుకోండి సార్, బయటకు వచ్చే లోపు రీప్రింట్ చేస్తారు సార్. చేసినప్పుడు మధ్యలో స్టార్ పెట్టి ప్రింట్ చేస్తారు సార్. అవి rare items sir. U S coins ఇట్లా వస్తాయి సార్. ఇవన్నీ మనకి స్వాతంత్రం రాకముందు కాయిన్స్ అండి. ఇవన్నీ నోట్లు ఈ కాయిన్స్ అండి. ఈ అంటే నంబర్ ఫ్యాన్సీ నెంబర్లో నోట్లు సార్. ఇవి అన్కట్లు అన్కట్లు sir, different countries uncut sir. ఇవి
Half rupee, one rupee. So so denomination wise కింద I try to display, and this the most value a Madras Presidency coins which is minted for the Northern Sarkar of coastal belt.
అంత
Okay. So the complete Telugu literature.
తెలుగులో ఉంటాయి సార్ కాయిన్స్ మీద,
రెండు రెండు వరహానీలు. సో
తెలుగులో రాసి ఉంది సార్ కాయిన్ మీద.
అరప వరహాని, కాలు వరహాని, రూక.
రోకలు, రోక రెండు
మా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి విచ్చేసినటువంటి Commissioner of Police Vijayawada Shri S V Rajasekhar Babu గారికి, ఐపీఎస్ వారికి మా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
జనరల్గా రూకా is నా కాల్డ్ రైస్. సో ఈ వీటితో రైస్ కొనుక్కునేవారు. This is డబ్బు. డబ్బు is a denomination sir, not for money. డబ్బులు అని అంటాం కదండి, డినామినేషన్ డబ్బులు, దుడ్డులు, దుడ్డు కూడా అంటారు ఏంటంటే కన్నడియన్ వర్డ్. This is a కాసులు, ఇంగ్లీష్లో క్యాష్ అంటారు.
Rajasekhar Babu ఐపీఎస్ గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు.
కాసు వేరే
మేము సంవత్సరానికి ఒకసారి
వారికి ప్రత్యేక కృతజ్ఞతలు.
ఆరు సంవత్సరానికి.
చేస్తాం సార్.
Is the very rare collection of Tipu Mughal dynasty sir. Double rupee, half rupee.
Sir ఇది సెవెంటీ ఎయిట్లో coin sir, year seventy eight. Next వీళ్ళు విజయవాడని, విష్ణుకుండినులు విజయవాడని క్యాపిటల్గా చేసుకొని పరిపాలించినప్పుడు కాయిన్స్ సార్ ఇవి.
ఈరోజు వారికి చాలా బిజీ షెడ్యూల్ ఉన్నందు ఉన్నా కూడా మా యొక్క విన్నపాన్ని వారు మన్నించి వారి బిజీ షెడ్యూల్ అమూల్యమైన సమయాన్ని మాకు వెచ్చించినందుకు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఇవన్నీ సెవెంటీ ఎయిట్ నుంచి ఎయిటీన్ హండ్రెడ్ వరకు సార్ ఇవి. ఇది స్పెసిఫన్ నోట్ అండి. నోట్లు ప్రింట్ వేసినప్పుడు ట్రైల్ వేస్తారు కదా సార్, ట్రైల్ నోట్ సార్ అది. నెక్స్ట్ ఇది గోల్డ్ ప్లేటెడ్ నోట్లు అండి, యాంటీగ్వా బార్బుడా కంట్రీ వాళ్ళవి సార్ ఇవి. అవి సిల్వర్ ప్లేటెడ్ నోట్స్ అండి.
ఈ odd denomination sir, seventy five rupee V I P సెట్లు అండి. నిన్న మన రాజ్యాంగం రా- రాసి డెబ్బై ఐదేళ్ళు అయింది కదా సార్. డెబ్బై ఐదు రూపాయల కాయిన్ రిలీజ్ అయినప్పుడు ప్రధానమంత్రి గారు రిలీజ్ చేస్తారు సార్.
ఓకే ఓకే
అట్లాంటి సెట్ సార్ ఇది. అంటే విఐపి సెట్లు అంటారండి వీటిల్ని సార్.
ఓకే.
ఆ, ఇది ఏం- దమ్మిడి సార్. దమ్మిడి పనికిరాడు ఎదవ అంటారు కదా సార్, ఆ దమ్మిడి ఇదే sir.
అనాలో పన్నెండు months.
Okay
Yes sir, yes sir. Sir, this is the world biggest note అండి.
ఓకే ఆహా.
మలేషియా నోట్ అండి అది.
అచ్చా.
వరల్డ్స్ బిగ్గెస్ట్, ఇంతకన్నా పెద్ద నోటు బై సైజ్ ప్రింట్ అవ్వలేదు సార్. This rotating coin అండి.
ఓ.
కాయిన్ రొటేట్ అవుతుంటుంది సార్.